Hi friends, welcome to T N S Properties. ఈరోజు ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ హోమ్ సేల్కి వచ్చిందండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా మరిన్ని వీడియోస్ చేస్తాను, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనం చూస్తున్నది ground floor independent home, one twenty five square yard, regular registration, clear title, west facing వస్తుంది. మనం చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. Ground floor independent home, old house, నూట ఇరవై ఐదు గజాలు. ఇది ఎగ్జాక్ట్గా మనకి KPHB సౌత్ ఇండియా కాంప్లెక్స్కి ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. Thirty Feet Roads ఉంటాయండి. సెవెన్ టు ఎయిట్ థౌజండ్ వరకు రెంట్ వస్తుంది. రెంటల్ ఇన్కమ్ ఉంది. ఏడు నుంచి ఎనిమిది వేల వరకు రెంట్ వస్తుంది. One twenty five square yard, west face అండి. Regular registration, clear title, bank loan eligibility ఉంది. అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు ఫైనల్. అరవై తొమ్మిది లక్షలు ఫైనల్ చెప్తున్నారు. నెగోషియేషన్ పెద్దగా లేదు ఇంకా, డైరెక్ట్. సో సిక్స్టీ నైన్ ల్యాక్స్కి ఎవరైతే రెడీగా ఉంటారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. డైరెక్ట్ విజిట్ కోసం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే కాల్ చేయండి. One twenty five square yard, west face. Thanks for watching T N S Properties. Thank you so much.